హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో ఎంతో క్రిస్పీగా టేస్టీగా చెక్కల రెసిపీని ప్రిపేర్ చేసుకోబోతున్నామండి. పండుగలకనే కాకుండా ఈవినింగ్ టైం స్నాక్స్గా ఎంతో టేస్టీగా ఉండే ఈ చెక్కల రెసిపీని ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా ఈ చెక్కల కోసం నేను బియ్య పిండిని తీసుకుంటున్నానండి. ఇక్కడ నేను పొడి బియ్య పిండిని తీసుకుంటున్నాను. వెయిట్ వైజ్గా ఒకసారి చెక్ చేసుకుందాము. ఇక్కడైతే నేను కేజీ ప్యాకెట్ తీసుకున్నానండి. ఒకసారి కేజీ ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాము. ఒక త్రీ గ్రామ్స్ తక్కువ కేజీ ఉంది. ఇప్పుడు ఈ బియ్య పిండిని కలుపుకోవడానికి వీలుగా ఉన్న ఒక బేసిన్లోకి యాడ్ చేసుకోవాలి. పొడి బియ్య పిండి ప్లేస్లో తడి బియ్య పిండి అయినా తీసుకోవచ్చండి. నేనైతే పొడి బియ్య పిండితో ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా బేసిన్లోకి వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ chekkalu మనము పచ్చిమిర్చి అల్లం పేస్ట్ని ప్రిపేర్ చేసి వేస్తున్నామన్నమాట. అయితే ఈ పచ్చిమిర్చి ఎంత తీసుకుంటున్నానంటే ఒక హండ్రెడ్ గ్రామ్స్ పచ్చిమిర్చి తీసుకుంటున్నానండి. కాస్త స్పైసీ తినేవాళ్ళు వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకుంటే కేజీకి సరిపోతుంది. స్పైసీగా ఉన్న పచ్చిమిర్చిని చూస్ చేసుకోండి. అండ్ ఇక్కడ థర్టీన్ గ్రామ్స్ వచ్చేసి నేను అల్లం తీసుకుంటున్నాను. ఈ పచ్చిమిర్చి అల్లంని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు బియ్య పిండిలోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. అదేవిధంగా చిటికెడు పసుపును కూడా వేసుకోవాలి. పసుపు వేయడం వల్ల chekkalu అనేవి కలర్ఫుల్గా కనిపిస్తాయి. అందుకోసం ఇక్కడ నేను కొంచెంగా పసుపును కూడా వేస్తున్నాను. వేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని ఇందులోకి వేసేసుకోవాలి. తర్వాత కరివేపాకుని ఈ విధంగా తుంచి వేసుకోవాలి. తర్వాత హండ్రెడ్ గ్రామ్స్ పెసరపప్పుని కూడా నానబెట్టుకొని ఒక ట్వంటీ మినిట్స్ ముందే నానబెట్టుకొని పెసరపప్పు కేజీకి ఎంత సరిపోతుందో ఒకసారి చూసుకొని పెసరపప్పు అనేది వేసుకోండి. ఎక్కువగా వేసుకున్న chekkalu అనేవి అంత టేస్టీగా ఉండదు. చూసుకొని పెసరపప్పు అనేది యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులోకి బటర్ని రూమ్ టెంపరేచర్లోనే ముందుగా పెట్టుకొని ఉంచుకోవాలి. అది రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాతనే ఇందులోకి పిండిలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా నేను బటర్ తీసుకుంటున్నానండి. బటర్ తీసుకొని గోరువెచ్చటి నీళ్ళని పోస్తూ ఈ విధంగా బటర్, అదేవిధంగా అల్లం పచ్చిమిర్చి పేస్టు, పసుపు, ఉప్పు అంతా ఈ పిండికి కలిసేటట్టుగా ఈ విధంగా కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. మొత్తం పిండికి కలిసిపోయేటట్టుగా ఇలా రఫ్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం నీళ్ళని పోసుకుంటూ మనం పిండి ముద్దని ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం ఈ విధంగా మిక్స్ చేసేస్తున్నాను కదా. ఒకవేళ మీకు ఈ విధంగా ఉండ చుడితే బైండింగ్ ఫామ్ రాలేదనుకోండి, కాస్త బటర్ని ఇందులోకి వేసుకొని మళ్ళీ పిండికి ఈ విధంగా కలిసేటట్టుగా కాస్త గోరువెచ్చటి నీళ్ళను పోసుకొని ఈ విధంగా పిండి మొత్తం కలిసేటట్టుగా మిక్స్ చేయండి. తర్వాత ఇందులోకి కొంచెం అల్లం పచ్చిమిర్చి పేస్ట్ అయితే మిగిలింది, అది కూడా ఇందులోకి యాడ్ చేసేసుకొని కొంచెం నీళ్లు పోసుకొని డఫ్ లాగా ఈ విధంగా రెడీ చేసుకున్నాను. తర్వాత ఈ పిండి అనేది డ్రై అయిపోకుండా ఈ విధంగా ఆయిల్ని పిండికి పైన అప్లై చేసేసుకోవాలి. చేసుకొని ఇది డ్రై అయిపోకుండా మూత పెట్టేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఒక పది నిమిషాల తర్వాత దీన్ని మనము ముద్దలని ప్రిపేర్ చేసుకుందామండి. అయితే ఈ లోపల నేను ఆయిల్ని హీట్ చేసి రెడీగా ఉంచుకుంటున్నాను. అక్కడ ఆయిల్ హీట్ అవుతున్నప్పుడు ఇక్కడ నేను ఈ డఫ్ని తీసుకొని కొంచెం కొంచెంగా ముద్దలను తీసుకొని ఈ విధంగా రెడీ చేసేసుకుంటున్నాను. ఈ విధంగా బాల్స్ అన్నీ రెడీ చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత ముందుగానే ఒక పది చెక్కలని రెడీగా పక్కనుంచుకోవాలి. ఈ లోపల నూనెని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఇలా బటర్ పేపర్ సహాయంతో నేనైతే చెక్కలని రెడీ చేసేసుకుంటున్నాను. ఇక్కడ మనకి ఆయిల్ కవర్ ఉంటుంది కదా, ఆయిల్ కవర్ మీద ఇలా ముద్దను పెట్టేసి పేపర్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత అరిసెల చెక్క ఉంటుంది కదండి, దాన్ని ఈ విధంగా పైన గట్టిగా ప్రెస్ చేసినట్లయితే షేప్ అనేది చెక్కలకి బాగుంటుంది. అదేవిధంగా పల్చగా కూడా వస్తాయి. చూసుకొని గట్టిగా ప్రెస్ చేసినట్లయితే పల్చగా చెక్కలనే వస్తాయి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చేయండి. ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేసేసి తీసేస్తే సరిపోతుంది. ఇదిగోండి, ఈ విధంగా చెక్కలు అనేవి రావాలి. ఇప్పుడు ఇలా ఒక్కొక్క చెక్కను రెడీ చేసుకొని బటర్ పేపర్ పైన పెట్టేసుకోవాలి. ఇలా నేను మొత్తం పిండి ముద్దను మొత్తము ఈ విధంగా చెక్కలను రెడీ చేసేసుకొని బటర్ పేపర్ పైన వేసేస్తున్నాను. ఒక ఇరవై చెక్కలను రెడీ చేసుకొని తర్వాత వీటిని ఆయిల్లో వేసేసుకోవాలి. తర్వాత మళ్ళీ అక్కడ వేగే లోపల పది చెక్కలను రెడీ చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఈ విధంగా కనుక చేసినట్లయితే ఒక్కరైనా కేజీ పిండిని ఈజీగా చేసేయగలుగుతారు. ఇదిగోండి, ఈ విధంగా చెక్కలను రెడీ చేసేసుకున్నాం కదా. ఈ లోపల ఆయిల్ హీట్ అయి ఉంటుంది. మనం కొంచెం పిండి వేసి చూసినట్లయితే పైకి తేలినట్లయితే సరిపోతుంది. ఇదిగోండి, ఈ విధంగా ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ చెక్కలన్నింటినీ వేసుకోవాలి. మనకి చెక్కలు రెడీ అయ్యా లేదో తెలియడానికి ఈ బబుల్స్ అనేవి క్లియర్ అయిపోతాయి. అప్పుడు ఈ చెక్కలను తీసేసి ఒక బేసిన్లోకి వేసేసుకోవాలి. ఆ విధంగానే మిగిలిన చెక్కలను కూడా నూనెలోకి ఈ విధంగా డ్రాప్ చేసుకొని రెండు వైపులా క్రిస్పీగా వేయించుకోవాలండి. మనం చెక్కలు వేసినప్పుడు చూసారా, బబుల్స్ అనేవి వస్తున్నాయి. చెక్కలు రెడీ అయిన తర్వాత ఇలా బబుల్స్ అన్నీ క్లియర్ అయ్యి నీట్గా ఉంటుంది. అప్పుడు చెక్కలు అనేవి క్రిస్పీగా ఉంటాయి. చూసారు కదా, చాలా క్రిస్పీగా చెక్కలని మనం ప్రిపేర్ చేసేసుకున్నాము. పండుగ సందర్భాలనే కాదండి, పిల్లలకి ఈవినింగ్ టైం స్నాక్స్గా చాలా బాగుంటాయి. ఇలా ప్రిపేర్ చేసిన వెంటనే మీరు స్టోర్ చేసుకోకుండా ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాల తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లోకి వీటిల్ని పెట్టేసి స్టోర్ చేసేసుకుంటే నెల రోజుల పాటు ఎంజాయ్ చేయొచ్చు. మీరు కూడా ట్రై చేస్తారు కదా, ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందని నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.